Stamina short by scene scene కు అసలు మనకి ఏంటంటే ఆయన అన్నాడు కదా అన్ప్రెడిక్టబుల్ అని, సినిమా కూడా సెకండ్ హాఫ్ అన్ప్రెడిక్టబుల్. ఆ విలన్ ఒకటి చేస్తుంటే హీరో ఒకటి చేస్తుంటాడు, పైకి పై ఎత్తుకు పై ఎత్తు అనమాట అలాగా. అండ్ డైరెక్టర్ గారు చాలా రోజుల తర్వాత అంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్కు వీళ్ళకు కనెక్ట్ అవుతారా లేదా అని చాలా మంది మాట్లాడుతున్నారు కదా ఇండియన్ టూ తర్వాత మన ఇప్పుడున్న జనరేషన్కి ఎలా కనెక్ట్ కావాలనేది చూపెట్టాడు ఆయన. ఎంతైనా శంకర్ గారు శంకర్ గారు ఆయనని దించే మాట లేదు. అయితే ఎప్పుడు ఇప్పుడు కాదు, నంబర్ వన్ డైరెక్టర్ శంకర్ గారే ఇండియాలో. తర్వాత ఇప్పుడు వస్తున్న జనరేషన్ క్యాచ్ మ్యాచ్ కావాలి కాబట్టి ఈ సినిమా అలా మ్యాచ్ అయింది. పక్క టోటల్ పొలిటికల్ గా ఉంటుంది, కానీ ఎవరు రిఫరెన్స్ అనేది ఏం లేదు, అది మామూలుగా కామన్ స్టోరీ అంతా గ్లోబల్ స్టోరీ.
పొలిటికల్ రిఫరెన్స్ ఉందని చెప్పేసి
పొలిటికల్ ఎక్కడ పోయినా అలాగే ఉంటుంది పొలిటికల్స్. సో ఈ ఈ సినిమా కూడా పొలిటికల్ గా బాగా చూపెట్టారు.
అప్పన్న క్యారెక్టర్ బాగుందా?
మ్యూజిక్ కానీ ఫైట్ సీన్స్ కానీ
మ్యూజిక్ బీజిఎం చాలా బాగుంటుంది.
అప్పన్న క్యారెక్టర్ బా బాగుందా? I S character?
Appanna character second half లో మన రంగస్థలం రామ్ చరణ్ గారు కనబడతారు అందులో, కానీ అది కూడా బాగుంటది మంచి ఎమోషన్స్ తోటి. అండ్ ఈ క్యారెక్టర్ అయితే సూపర్ అనుకోవాలి. ఇదైతే ఈ జనరేషన్
అంటే మూడు క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, ఏది బెస్ట్ ఉందండి యాక్టింగ్?
నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
రెండు క్యారెక్టర్స్, ఈ మన కలెక్టర్ గారు ఒకటి అండ్ పాత flash back.
So Sankranti hit అయినట్టు.
Sankranti blockbuster hit కాదు, అది బ్లాక్ బస్టర్ సినిమా, గేమ్ చేంజర్, అంత గేమ్ చేంజ్ చేసేస్తుంది మొత్తం. జై రామ్ చరణ్.
సో కొంతమంది నెగిటివ్ కామెంట్ చెప్తున్నారు, వాళ్ళకే
చాలా మంది చెప్తారు, వాళ్ళకి ఏం పని పాటు ఉండదు. సినిమా చూడండి, ఆ సినిమా కష్టపడ్డారు ఎంత, వాళ్ళు దానికి ఎంత ఖర్చు పెట్టారు, ఆ సినిమాని ఎలా తీశారు, ఒక్కొక్క షాట్ తీయడానికి ఎన్ని కష్టాలు పడతారు అనేది మాకు తెలుసు. అటు ఊరికే చేసి అట్లా చెప్పడం కాదు, సినిమాని చూసి నిజంగా నచ్చిందా నచ్చింది లేకలే, కానీ ఊరికే మాట మాట్లాడదు. అందరిలో ఒకటే మనకు, ఎవరు హీరో పెద్ద గొప్ప కాదు, కానీ సినిమాని సినిమాలో చూస్తే బాగుంటుంది అంతే. అరే కలెక్టరే హైలైట్ సినిమాలో, కలెక్టర్ అంటే ఇట్లా ఉండాలి అంతే. ఏమండి, డెఫినెట్గా కలెక్టర్ అంటే ఇలాగే ఉండాలి. ఇలా ఉంటే ఇన్ని పవర్స్ ఉంటాయి ఆ కలెక్టర్, కానీ మనకు సినిమా చూస్తే తెలుస్తుందండి నిజంగా.
మీరు కూడా సినిమాలో చేశారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందమ్మా?
నా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అసలు శంకర్ గారి సినిమాలు చూసి మనం పెరిగిన వాళ్ళకు శంకర్ గారి సినిమాలో ఒక డైలాగ్ దొరకడం అనేది గొప్ప అని నేను అనుకుంటే, నాకు ఈ సినిమాలో ఒక మంచి సీను, సీన్లో మంచి డైలాగ్ రావడం అండ్ థియేటర్లో అండ్ అలాగే ట్రైలర్లో రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే మనస్ఫూర్తిగా సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి దిల్ రాజు గారికి మొత్తం డబ్బు రావాలనుకుంటున్నాను.
అన్న మీరు ఒక డైలాగ్ చెప్పండి అన్న.
కలెక్టర్ గారికి ఆకలేస్తుందంట, ఒక ముద్దింటి మాట్లాడుతున్నారు. Thank you.